అమెరికాలో ట్రంప్ పార్టీ గెలిస్తే అమెరికా రెండో మహిళగా ఉషా చిలుకూరి వార్తల్లోకి ఎక్కబోతున్నారు. ఎందుకంటే రిపబ్లిక్ పార్టీ నుంచి వైస్ ప్రెసిడెంట్ రేస్లో ఉన్న J. D. Vance తెలుగింటి అల్లుడే. ఆయన భార్య ఉషా చిలుకూరి అమెరికాలో స్థిరపడిన ఆంధ్ర ఫ్యామిలీకి చెందినవారు. ఇక రిపబ్లికన్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా J. D. Vance ను ప్రకటించారు ట్రంప్. కాల్పుల సంఘటన తర్వాత అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యేందుకు డొనాల్డ్ ట్రంప్ కి అవకాశాలు పెరిగాయి. వచ్చే ఎన్నికల్లో రిపబ్లికన్లు గెలిస్తే తెలుగింటి అల్లుడు వాన్స్ ఉపాధ్యక్షుడు అవుతారు. ఇక కాలిఫోర్నియాలోని శాన్ డియాగోలో ఉషా చిలుకూరి కుటుంబం ఆంధ్ర నుంచి వెళ్లి స్థిరపడింది. ఉషా యేల్ యూనివర్సిటీలో లా డిగ్రీ చదివారు. Yale Journal of Law and Technology magazine కు మేనేజింగ్ ఎడిటర్ గా కూడా పనిచేశారు. ఇక యేల్ లా స్కూల్లో చదివేటప్పుడే J. D. Vance తో ఉషకు పరిచయం ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో కెంటకీలో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. హిందూ సాంప్రదాయంలోనే వీళ్ళ మ్యారేజ్ జరిగింది. వాన్స్ ఉషకు ముగ్గురు పిల్లలు. వాన్స్ రచించిన హిల్ బిల్లీ ఎలేజీ పుస్తకం అమెరికాలో అత్యధికంగా అమ్ముడుపోయింది. ఆ తర్వాత సినిమా కూడా తీశారు. వాన్స్ టెక్నాలజీ, ఫైనాన్స్ రంగంలో మంచి బిజినెస్ మ్యాన్ కూడా. రెండు వేల రెండులో ఆయన అమెరికా సెనెట్ కు ఎన్నికయ్యారు. మొదట్లో ట్రంప్ పాలసీలను వ్యతిరేకించిన తర్వాత ఆయనకు విధేయుడుగా మారారు. పుస్తక రచయితతో పాటు రాజకీయంగా అనేక అంశాల్లో భర్తకు ఉషా అండగా నిలబడ్డారు. ఇక రెండు వేల పద్దెనిమిది వరకు డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధిగా ఉన్న ఉషా చిలుకూరి తర్వాత రిపబ్లికన్ పార్టీలోకి మారారు. వాన్స్ ఓహాయో సెనేటర్ గా పోటీ చేస్తున్నప్పుడు ప్రచారంలో ఆమె కీలకంగా వ్యవహరించారు. ఇక రెండు వేల పదిహేను నుంచి లాకు సంబంధించిన సంస్థలు ముంగర్, టోల్స్, ఓస్లాన్లో కార్పొరేటర్ లిటిగేటర్ గా పనిచేస్తున్నారు ఉషా చిలుకూరి. వాన్స్ వైస్ ప్రెసిడెంట్ రేస్లో ఉండడంతో అమెరికాలో కమ్మ సామాజిక వర్గం గ్రూపుల్లో ఈ వార్త తెగ వైరల్ అవుతుంది.